Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావము కలుగునగాక. క్రీస్తునందు ప్రియ సహోదరులందరికీ సహోదరీలకు శుభాలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ స్నేహితులారా, ఈ శ్రేష్టమైన సందర్భంలో పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక వ్యక్తిని మీకు పరిచయం చేయాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఆ వ్యక్తి సాక్షాత్తు దేవుని చేతే సాక్ష్యం పొందినవాడు, దేవుని యొక్క మన్ననలు పొందినటువంటి ఒక వ్యక్తి. ఆ వ్యక్తి ఎవరో కాదు, దావీదు గారు. ప్రియ స్నేహితులారా, దావీదు గారు తన యొక్క జీవితంలో తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు మీతో కూడా పంచుకోవాలని నేను ఎంతగానో ఆశపడుతూ ఉన్నాను. దావీదు తన జీవితంలో తీసుకున్నటువంటి ఆ నిర్ణయాలకు ఫలితం ఏంటి అన్నది కూడా మీతో పంచుకోవాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. ప్రియ స్నేహితులారా, దావీదు మొట్టమొదటిగా దేవుని కొరకు మందిరం కట్టాలని, దేవుని మందిరములో చిరకాలము జీవించాలని ఆయన ఆశపడ్డాడు. ఏంటండి? దేవుని కొరకు మందిరము కట్టాలని, దేవుని మందిరములో చిరకాలము జీవించాలని. ఎంత గొప్ప ఆశ కదా. ఇకపోతే కీర్తనలు 23:6లో ఆయన అంటాడు, అయ్యా, నేను బ్రతుకు దినములన్నీ నీ యొక్క కృపాక్షేమలేనాయనా, ఆ కృపాక్షేమములే నా వెంట వచ్చునయ్యా, ఇకపోతే చిరకాలము యెహోవా మందిరం నేను నివాసము చేసేదను అని అంటాడు. ప్రియులారా, ఎంత గొప్ప మాటను ఆయన పలుకుతున్నాడో చూసారా? చిరకాలము అంటే బ్రతికినన్న దినములు యెహోవా మందిరములో నేను నివాసము చేస్తాను. ఇకపోతే కీర్తనలు 27:4 అంటాడు, యెహోవా యొద్ద నేను ఒక వరం అడుగుతున్నాను, అదేంటో తెలుసా? యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతా నేను యెహోవా మందిరములో నేను నివసింపగోరుచున్నాను అన్నది ఆయన యొక్క ఆశ, నిర్ణయం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో చాలామంది చాలా కార్యాల కొరకు ఆశపడిన వారు చాలామంది ఉన్నారు. కానీ ఈ దావీదు గారైతే దేవుని మందిరము కొరకు ఎంతగా ప్రాకులాడుతున్నారో మనము చూడగలం. ఆయన ఆశ, ఆయన యొక్క నిర్ణయం, ఆయన యొక్క తీర్మానం ఏంటి అనంటే, నేను నా దేవుని మందిరాన్ని చూడాలి, నా దేవుని కొరకు మందిరము కట్టాలి, చిరకాలం ఆ మందిరంలో నివాసము చేయాలి, ఆ చిరకాలము ఆయనతోనే నేను నివాసము చేయాలి, ఇదిగో ఆయన ప్రసన్నతను నేను అనుభవిస్తూ ఉండాలి.
ఇకపోతే మనందరిని ఆశ్చర్యపరిచే విషయం ఇంకో చెప్పనా ప్రియ స్నేహితులారా, కీర్తనలు 132 3 నుంచి 5 వచనాలు కానీ మనం చదవగలిగితే ఆ వృత్తాంతంలో ఇలాగ రాయబడి ఉంటుంది. దావీదంటాడంట, యాకోబు యొక్క బలిష్ఠునికి మ్రొక్కుబడి చేసెను. ఏమని? యెహోవాకు నేనొక స్థలము చూచు వరకు, అంటే దేవుని కొరకు నేను ఒక స్థలము చూచు వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూచు వరకు, యాకోబు దేవునికి నేను ఒక నివాస స్థలము నేను చూచు వరకు నా వాసస్థానమైన గుడారములో నేను ప్రవేశింపను. అంటే నేను నివసించే నా ఇంటిలోనికి నేను ప్రవేశించను. నేను పరుండు మంచం మీద ఆ మంచం మీదకి ఎక్కి నా కన్నులకు నేను నిద్ర రానియనే రానియను. అంటే నేను పండుకునే ఆ మంచం మీదకి నేను ఎక్కను, నేను నిద్రపోను, నా కన్ను రెప్పలకు కునికిపాటు నేను రానే రానియను అని ఎంతగా ఆయన దేవుని కొరకు, దేవుని మందిరము కొరకు ఆయన తీసుకున్నటువంటి ఆ నిర్ణయం లేకుంటే ఆ తీర్మానం ఆశ్చర్యపరచగలదండి మనల్ని. ప్రియ స్నేహితులారా, మందిరమును ప్రేమించాలి, కానీ ఇంతగా అపరిమితంగా ప్రేమించగలిగే ఒక భక్తుణ్ణి మనము పరిశుద్ధ గ్రంథంలో చూడగలము అనంటే అది ఒక్క దావీదును మాత్రమే అని నేను చెప్పగలను. ఆయన రాసిన ప్రతి అధ్యాయాల్లో కూడా, కీర్తనలో కూడా ఆయన దేవుని మందిరం గురించి అంత గొప్పగా రాసి ఉంటాడు. నేను దేవుని కొరకు మందిరం కట్టాలి, ఆ మందిరం కట్టిన ప్రదేశంలో నివసించాలి, చిరకాలం అందులోనే నేను నివాసము చేయాలి, ఆయన ప్రసన్నతను నేను అనుభవించాలి అని ఇదే ధ్యాస ఆయనకు. అంటే దేవుడు, దేవుని మందిరము, దేవుని ప్రసన్నత అనంటే ఎంతగా ఇష్టపడుతున్నాడో చూడండి ప్రియ స్నేహితులారా. అందుకే ప్రభువారు ఇంతగా ఇష్టపడుతున్నటువంటి ఆ యొక్క దావీదును చూసి ఏమంటాడో తెలుసా? ఆ దావీదు కొరకు దేవుడు పలికే సాక్ష్యం ఏంటో తెలుసా? అపోస్తుల కార్యము 13:22 ఇలా అంటాడు, ఇదిగో దావీదును వారికి రాజుగా ఏర్పరిచి ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును నేను కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతను గూర్చి సాక్ష్యమిచ్చెను అని చెప్పి అక్కడ రాయబడి ఉంటది. ప్రియ స్నేహితులారా, ఈ శ్రేష్టమైన సందర్భంలో దేవుని మాటలుంటున్నటువంటి నా ప్రియ అక్క, ప్రియ తమ్ముడు, చెల్లి, దేవుని మందిరం పట్ల నువ్వు ఎలాంటి ఆశ కలిగి ఉన్నావు? దేవుని మందిరం కొరకు నువ్వు ఎలాంటి తీర్మానం తీసుకుంటున్నావు? ఈ నూతన వసంతములో భక్తి చేస్తున్నటువంటి నీవు, ఈ నూతన వసంతములో కుటుంబాన్ని రాణింప చేసుకుంటున్నటువంటి నీవు, ఈ నూతన వసంతములో ఆ దేవదేవుణ్ణి వెంబడిస్తున్నటువంటి నీవు చేయవలసినటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? దేవుని మందిరాన్ని నువ్వు ప్రేమించాలి. దేవుని మందిరంలో నువ్వు ఉండాలని, నివసించాలని నువ్వు ఆశపడాలి. చిరకాలము ఆ మందిర ఆవరణంలోనే అడుగులు పెట్టే ధన్యత ప్రభువును నువ్వు అడగాలి. ఆయన ప్రసన్నతను నువ్వు అనుభవించే విధముగా దేవుని దగ్గర ప్రార్థన పూర్వకంగా సిద్ధపడాలి. అదే మనకు గొప్ప ఆస్తి. అలా నీవు ఉండగలిగితే దావీదు వలె నువ్వు సాక్ష్యం పొందగలవు. ప్రియ స్నేహితులారా, దావీదు గారు తన జీవితకాల వ్యవధిలో ఒకవేళ దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేసినా తదుపరి పశ్చాత్తాపడి ఎంతగా దైవ సన్నిధిలో నలిగి ఆయన యొక్క నలిగిన హృదయం, విరిగిన మనస్సుతో దేవునికి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన, పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన విని దేవుడు ఉప్పొంగిపోతాడు. అయ్యా, 51 కీర్తనలు అంటారు, అయ్యా నా అంతరంగములో స్థిరమైన మనస్సును పుట్టించు, ప్రభువా నా దోషములన్నీ కడుగు, నేను పాపము చేశాను అన్నది ఆ దేవదేవుని ఎదుట దావీదు గారు ఒప్పుకున్నారు. ప్రియ స్నేహితులారా, ప్రియ తమ్ముడు, యవన కాలంలో ఉంటున్నటువంటి తమ్ముడు, ఒకవేళ నువ్వు పాపము చేశానులే, నా పాపము దేవుడు క్షమిస్తాడో లేదో అని అనుకుంటున్నావేమో. అయ్యో నేను ఘోరాతి ఘోర పాపిని, నేను ఎందుకు పనికిరాని వాణ్ణి, ఆ దేవుడు నన్ను అంగీకరిస్తాడో లేదో, ఆ దైవ సన్నిధిని అడుగు పెట్టడానికి నేను అర్హుణ్ణి కాదు అని నువ్వు అనుకుంటున్నావేమో. కాదు కాదు ప్రియ స్నేహితులారా, ఒకవేళ అలాంటి తలంపులతో, అలాంటి నిర్ణయాలతో, అలాంటి ఆలోచనలతో నీవు ఉంటే ప్రభువారు నీకు ఒకే ఒక మాట చెప్తున్నారు, ఎంత ఘోర పాపినైనా నేను క్షమించడానికి సిద్ధ మనస్సు కలిగిన వాడను అని ప్రభువారు చెప్తున్నారు. మరి ఇక నీకెందుకు భయం? ప్రభు యొక్క చేతుల్లో నీ జీవితాన్ని పెట్టి ప్రభు యొక్క మందిర ఆవరణంలో నువ్వు ఇక చిరకాలం బ్రతికివేయకూడదు. ఈ శేష జీవితాన్ని దేవుని కొరకు సమర్పించి దినదినము ఆయన ప్రసన్నతను అనుభవిస్తూ ఆ ప్రసన్నతతోనే నీ యొక్క జీవిత కాలాన్ని వెళ్ళబుచ్చకూడదు.
అంత గొప్ప ధన్యత నువ్వు పొందుకోగలిగితే, ఆ దేవుని యొక్క కరుణా కటాక్షాలు నువ్వు పొందుకొని ఆ మందిర ఆవరణంలో ఉన్నటువంటి ఆయన ప్రసన్నతను నువ్వు అనుభవించగలిగితే నీకన్నా ధన్యుడు ఈ సంవత్సరంలో వేరే ఎవరూ ఉండరు. నీకన్నా ధన్యురాలు వేరే ఎవరూ ఉండరు. ప్రియ స్నేహితులారా, ఈ 2025 సంవత్సరంలో ఒక తీర్మానం తీసుకో. అది ఎలాంటి తీర్మానం అంటే, అయ్యా, పాత సంవత్సరంలో నేను మందిరాన్నే చూడలేదయ్యా, పాత సంవత్సరంలో మందిరంలోనే నేను ఉండలేదు ప్రభువా, మందిరంలోనే అడుగు పెట్టలేదు, మందిరంలోనే భక్తి చేయలేదు, నీ ప్రసన్నత నేను అనుభవించలేదు అని నువ్వు ఒకవేళ నీ మనసులో తలంచుతూ ఉంటే ప్రభువారు చక్కటి ఆలోచన నీకు ఇస్తూ ఉన్నారు. చక్కటి శుభసూచకమైన మాట నీతో కూడా మాట్లాడుతున్నారు. అలనాడు దావీదు ఎలాగైతే తన జీవితంలో ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడో, దావీదు ఎలాగైతే ఒక తీర్మానం తీసుకున్నాడో, దేవుని మందిరమే నాకు శరణం అని ఆయన భావించాడు. దేవుని మందిరములో ఉన్నటువంటి ఆనందం, దేవుని మందిరంలో ఉన్నటువంటి ఆ సమృద్ధి అయిన ఆశీర్వాదముతో తన జీవితాన్ని గడిపాడో, అలాంటి జీవితాలు నీకు నా ప్రభు ఇవ్వడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. ఒక్క మాట చెప్పు ఈ నూతన వసంతంలో, ప్రభువా, నీ మందిర ఆవరణములు అడుగు పెట్టాలని ఆశగా ఉందయ్యా, నీ మందిర ఆవరణములో నీ ప్రసన్నతను అనుభవించాలని ఆశగా ఉంది ప్రభువా, ఆ కోరికను తీర్చవా తండ్రి. నేను చేసిన పాపములు శాపములు కొట్టివేసి నీ దగ్గరకొచ్చి నీ యొక్క ప్రసన్నతను అనుభవించే భాగ్యం ఇయ్యు ప్రభువా అని నువ్వు అడగగలిగితే, my dear చెల్లి, my dear తమ్ముడు, బ్రదర్, అక్క, నువ్వు అడగగలిగితే నా ప్రభు నీకు అలాంటి ఆశీర్వాదం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఒక దావీదు వలె నీ గురించి సాక్ష్యం చెప్పాలని ఆయన ఎంతగానో ఆరాటపడుతున్నారు. మరి ఎందుకు దేవునికి అవకాశం ఇవ్వకూడదు? నీ గురించి గొప్పగా చెప్పే ఆ అవకాశం దేవునికి నీవు ఇవ్వగలవా? ఒక దావీదు వలె మనం తీర్మానం తీసుకోగలిగితే నిశ్చయముగా నా ప్రభు నీ గురించి అలాగ మాట్లాడగలడు. అలాంటి తీర్మానాలు తీసుకొని ఈ నూతన సంవత్సరంలో నూతనమైన కార్యములతో, నూతనమైన ఆశీర్వాదములతో మనము మన కుటుంబము ఆత్మీయ భక్తిలో రాణింప చేసుకోవాలని ప్రభు పేరట ఈ మాటలు ముగిస్తూ ఉన్నారు. అట్టి కృపా సమాధానము నా దేవుడు మన యావన మందికి దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్.